ఏమైంది, అమౌంట్ చూసుకున్నావా లేదా? ఏదో ఒకటి చెప్పు నాకు. రేపు ఒక వెయ్యి రూపాయలు కుదురుతుందా నాకు పంపించడం?
ఏటన్నా?
లోకల్లో థౌసండ్ రూపీస్ పంపించడం కుదురుతుందా అంటున్నా.
అన్నా వెయ్యి రూపాయలు అంటే సరిపోద్దన్న. వెయ్యి రూపాయలు నా దగ్గర లేదు. మీరు లేకపోతే కొట్టి ఉంటారా?
అర్థం కాలే.
అంటే ఇప్పుడు మీ దగ్గర మీ దగ్గర కొట్టడానికి.
వెయ్యి రూపాయలు పంపి.
సరే సరే, పంపించు మరి. అక్కడే నువ్వు లోకల్లో చూసుకుని థౌసండ్ పంపించు, మిగతా నేను వేసుకుంటా కానీ.
ఆహా, మేము వెళ్ళడానికి అన్న, నాకు వెళ్ళడానికి ఛార్జ్ ఎంత అవుద్ది, అది దొరకట్లేదు అంటున్నాను.
నీకు అర్థమైందా?
ఆ, ఆ.
ఇప్పుడు రెండు వేలు పంపించమన్నా కదా,
ఆ, ఆ.
అవసరం లేదు, వెయ్యి రూపాయలు పంపించు అంటున్నావు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. YouTuber Harsha sai పేరుతో మీ అకౌంట్లో లక్ష రూపాయల డబ్బులు పంపిస్తాము, జీఎస్టీ కట్టడానికి మూడు వేల రూపాయలు రిటర్న్ ఫోన్పే చేయాలని ఫోన్ చేశారు. గత మూడు రోజుల నుంచి పదే పదే ఫోన్ చేయడం వల్ల డౌట్ వచ్చి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి ఆ నంబర్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ వాళ్ళు ఎంత అవేర్నెస్ కల్పిస్తున్నా ఇలాంటి మోసాలు అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. అందుకే ఇలాంటి కాల్స్ వస్తే అసలు నమ్మొద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి మరియు ఎక్కువ మందికి షేర్ చేసేటట్టు చూడండి. ఎందుకంటే మనం ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే అంతమందికి కాపాడిన వాళ్ళం అవుతాం. ఫ్రెండ్స్, ఆ స్కామర్ నంబరు డిస్ప్లేలో ఇస్తాను, వాడికి ఫోన్ చేసి గట్టిగా ఇచ్చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. This is Sadhuram. I thank you so much for watching.